అన్నం తీసుకొస్తా.
సిద్ధు తల్లిలో జ్వరం తగ్గిందా నాన్న? ఓకే. అమ్మ ఆకలి అవుతుంది అన్నావు కదా, అమ్మ ఇందాక మీ ఇద్దరి మధ్య డిస్కషన్ నడుస్తుంది, దానికంటే అన్నం ఎప్పుడైనా తినిపించావా నువ్వు?
తినిపించా.
మరి ఇందాక తిని ఎప్పుడు తినిపించావని అడుగుతుంది కదా.
అది అట్లనే అంటది. ఎన్నిసార్లు దానికి తిన్నప్పుడల్లా నేను కలిపి పెడితే తింటావా అంటే ఆ అంటది. నేను కలిపి పెడితే మళ్ళీ టేస్ట్ నచ్చుతుంది.
తిడుతుంది మామ, చిన్న కూరలు.
కూరలు కూడా
ఎందుకు తిడతారు?
మామ అయితే నాకు ఎప్పుడు తినిపిలే తెలుసా?
కూరలు కూడా దానికి నచ్చని కూరలు దానికి నచ్చని కూరలు చేశాను
వీడియోలో ఒక ముద్ద పెట్టిన అంతే.
ఏంటి ఏంటి
వీడియోలో ఒక ముద్ద కానీ ఇట్లా పెడితే అంతే ఇక.
కూరలు దానికి నచ్చని కూరలు చేశాను అనుకో ముట్టను కూడా ముట్టదు. అదే నేను కలిపి పెట్టాను అనుకో శుభ్రంగా తింటది సిగ్గు లేకుండా.
ఎందుకు సిగ్గు?
సిగ్గెందుకు దానికి?
దానింట్లో అదన్నం తినకపోతే ఓడి తింటాడు ఏంటి?
అమ్మ తినిపిస్తున్నప్పుడు తినడానికి సిగ్గెందుకు?
ఇష్టమైన కూర చేసినప్పుడు ఇక అదే మందు నాకు.
అంతే కదా. ఓకేలే సరేలే. ఇప్పుడైతే మా ఇంట్లో ఇదేమో యోధ వరద వరద కూర, ఇది యోధ కూర అన్నమాట.
వరద కూర
యోధకు అలా ఇష్టం, కొంచెం ఆయిల్ వేసి వాటర్ వేసి చేస్తాం చిక్కుడుకాయ టమాటా
తిన్నావా నాన్న? దానికి క్యాలీఫ్లవర్ కూర కూడా అట్లనే ఇష్టం అట.
అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అలానే ఇష్టం. సో నేను చేసిన చిక్కుడుకాయ కారం అక్క వాళ్ళు టేస్ట్ చేశారు ఇందాక. సో
వీటికి తినిపియాలి అక్క, అన్నం తినిపిద్ది అన్నప్పుడు నాకు తినిపి మంచిగా.
ఇప్పుడు నీ నీ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు నీకు దీన్ని తినిపించాలేంటి
నాకేమొద్దు, నాకు ఆడుతూ ఉంది అన్నం.
అక్క?
అమ్మ ఫోన్ మమ్మ.
నైట్ ఆకలైంది, నాకు ఓపిక లేదు. మామలేసి తినిపిస్తారేమని అన్నం ఉండే, మామ కూడా రెండు ముద్దలు తిని నాకు తినిపిస్తారేమని మామ తినలే, నాకు పెట్టలేదు.
బేసిక్గా ఏం జరిగిందంటే నేను అడిగా, సింత నువ్వు తినేసే నాకు చేత కావట్లేదు, నేను అంతా స్విమ్మింగ్ అంతా చేసి వచ్చాను కదా, అస్సలు అవ్వట్లేదు, నా కోసం వండింది, ఇంకా నేను తిననే, నాకు ఓపిక లేదు, నువ్వు తింటావా అని అడిగా. వద్దులేండి అన్నది. పోనీ నేను అంటే ఆ టైంలో నా అర్ధరాత్రి ఒంటి గంట అయింది, ఆ టైంలో తినిపిస్తే మళ్ళీ పొద్దునే తినేటప్పుడు వామ్మో నేను మొహం కడుక్కునేటప్పుడు నా గొంతులోనే ఉంటుందని చెప్పింది.
పన్నెండున్నరకి నేను వెళ్ళా.
సో ఎందుకులే లేపడం అని చెప్పేసి నేను లేపలేదన్నమాట, పెట్టలేదు.
ఇప్పుడు చూసావా ఎట్లా ఉంటుందో?
ఏ కామనామ అంతే. నేను అడుగుతా, డెఫినెట్గా అడుగుతా, అర్ధరాత్రి అయినా అడుగుతా, కానీ మళ్ళీ పొద్దునే లేవాలి కదా అందుకని చెప్పేసి. సో మా సిద్ధుగాడిని చాలా మిస్ అయ్యాం కదండి, మా సిద్ధుగాడికి హెల్త్ బాగాలేదన్నమాట, ఈరోజు ఇప్పుడే వచ్చింది ఇంటికి అనమాట.
అరే అరే అన్నం తినలేదు. కాకరకాయ పచ్చడి, రసము, టమాటా చట్నీ.
సో రేపు తొలి ఏకాదశి, మా ఇంట్లో అందరం చక్కగా పూజా కార్యక్రమాలు అయితే చాలా చక్కగా చేసుకుంటాము.
రేపు తొలి ఏకాదశి, కొంచెం పొద్దున్నే
సో
అనే అన్నం తినలేదు మనం. ఏ అన్నం నువ్వు తినలేదు, రెండే ముద్దలు తినేసి లేదురా.
ఇల్లు తుడవాలి ఊడ్చి.
ఇల్లు చూడవాలంట.
ఏ అన్న ఇటు చూడు,
సో ఈ విధంగా అనమాట పొద్దున్నే మాకు పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి.
ఇక అన్నం పిలవండి.
ఏంటి
అన్నం తినమంటే ఇందాక మీరు రెండే రెండు ముద్దలు తిన్నాను అంటుంది.
అనమ్మా ఇట్రా
కొంచెం తినేసి
దా, ఇట్రా, నువ్వు రా, నువ్వు రా. కాన్ఫ్లెక్స్ తింటే అన్నం సరిపోదు, ఇట్రా దా అమ్మదా అమ్మద రెండు ముద్దలు తినిపోదురా, మా అమ్మ కాదు కొంచెం చారు తినిపోదు, దా దా రాసుకుంటుంది దా తల్లి అమ్మదా.
కొంచెం నేను చారన్నం తినుదా.
పెట్టినా?
సో మీరు చూస్తున్నారు వైడిటీవీ ఫ్యామిలీ బ్లాగ్స్ అండి. ఇక్కడ అన్ని ఫ్యామిలీ వీడియోస్ ఉంటాయన్నమాట. సో నేను అదే ఇంకో విషయం చెప్పాలనుకున్నాను. రేపు పూజ, సో రేపు అనేది తొలి ఏకాదశి. అక్క, తొలి ఏకాదశి ఏం చేస్తే మంచిగా ఉంటుంది జనరల్గా? ఏంటి, ఎలా చేసుకుంటారు పూజా కార్యక్రమాలు?
అంటే తొలి ఇప్పటి నుంచి తొలి ఏకాదశి అంటే ఈ తొలి ఏకాదశి నుంచి మనకు పండగలు స్టార్ట్ అవుతాయి.
ఉమ్,
తొలి ఏకాదశి తర్వాత కృష్ణాష్టమి, రాఖీ పౌర్ణమి, ఆ, వినాయక చవితి, ఇట్లా అన్నీ మనకి తొలి ఏకాదశి నుంచే ఫస్ట్ పండగలన్నీ స్టార్ట్ అవుతాయి.
ఉమ్, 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 ఉమ్,
తొలి ఏకాదశి రోజు ఇది తెలగపిండి చేస్తారు, తెలగపిండితో చేస్తారు, అది ఫేమస్ అన్నమాట బాగా.
ఉమ్, ఉమ్,
తెలగపిండితోటి కూర లేకపోతే ఇట్లా పొడి అవేదో చేస్తారు. నాకు యాక్చువల్గా దాని గురి
ఉమ్,
మన సైడు
అది తెలియదు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ రే రేపటి నుంచే పండగలు అనేవి స్టార్ట్ అవుతాయి కాబట్టి రేపు చక్కగా దేవుడికి పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఉపవాసం ఉంటారు.
ఉమ్,
ఉపవాసం ఏకాదశులు ఉపవాసం మొదలు పెట్టే వాళ్ళు కూడా తొలి ఏకాదశి నుంచి స్టార్ట్, అంటే ఇది ఫస్ట్ ఏకాదశి అనమాట. మనకు పండగలు స్టార్ట్ అయ్యేటప్పుడు ఫస్ట్ ఏకాదశి కాబట్టి రేపు తొలి ఏకాదశి నుంచే ఉపవాసాలు మొదలు పెడతారు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మంచిది అంటారు కాబట్టి ఈ ఏకాదశి నుంచి స్టార్ట్ చేస్తారనమాట.
అంటే ఉదయాన్నే పా ఫ్రూట్స్ తీసుకోవాలి, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు, ఈవినింగ్ ఫ్రూట్స్ తీసుకోవాలి, అంతేనా?
యాక్చువల్ ఆహా యాక్చువల్గా అయితే తొలి ఏకాదశి ఏకాదశులు ఎట్లుంటాయంటే డే అంతా అసలు రైస్ తినకూడదు.
ఆ,
ఉండగలిగే వాళ్ళు అసలు ఏమీ తీసుకోకుండా కూడా ఉంటారు, ఒక చిన్న గ్లాస్ పాలట్లా.
ఆ, ఆ.
కొంచెం ఉండలేని వాళ్ళు ఏం చేస్తారంటే డే మొత్తం అప్పుడప్పుడు ఫ్రూట్స్, అరటిపండు అవి ఫ్రూట్స్ తిని నైట్ అసలు ఆ రోజంతా రైస్ తినకూడదు.
ఉమ్, ఉమ్.
నైట్ గోధుమ పిండి, గోధుమ రవ్వకు సంబంధించినవి చేసుకొని తింటారు ఏకాదశి. ఎప్పుడు ఏకాదశి ఉపవాసం ఉన్నా సరే కొర్రలు, గోధుమ రవ్వ ఇట్లాంటివి చేసుకొని తింటారు.
ఓకే. ఫోన్ వస్తుంది అక్క, ఎవరు మధ్యలో ఫోన్ వచ్చింది. అయ్యయ్యో, వాయిస్ కట్ అవుతా ఉంటుంది. ఓకే. సో ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు దేవుని ద- ఏ గుడి దర్శనానికైనా వెళ్ళొచ్చా?
బాగుంది కదా? ఆ, ఏకాదశి శివాలయము, విష్ణాలయము ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్
మేమైతే ఇస్కాన్కి వెళ్తాం.
ఎక్కడికి?
ఇస్కాన్.
ఇస్కాన్ టెంపుల్లో ఏకాదశి చాలా బాగా చేస్తారు. ఇస్కాన్ టెంపుల్స్ లో ఏకాదశి ఫుడ్ హ్యాబిట్స్ లో ఉంది, సికింద్రాబాద్ లో ఉంది.
ఇస్కాన్ అంటే ఎక్కడుంది? ఇక్కడ హైదరాబాద్లో ఉందా? అవునా?
నేను చూడలేదు అసలు.
అసలు బగార్ అని మన కొర్రల్లోనే ఒక టైపు కొర్రలు ఉంటాయి అన్నమాట, బగార్ కొర్రలు అని చెప్పి. వాటితోటే ప్రసాదం చేస్తారు, వాటితోటి ఉప్మా, పులిహోర అన్ని చేస్తారు. నేను ఇదివరకు అక్కడ ఆఫీస్లో ఉన్నప్పుడు ప్రతి ఏకాదశికి మా ఆఫీస్ వెనకాలే అనమాట ఇస్కాన్ టెంపుల్. ప్రతి ఏకాదశికి అక్కడికి వెళ్ళి సిక్స్ ఓ క్లాక్ అక్కడ తినేసి వచ్చేసేదాన్ని, ఏకాదశి అక్కడ వదిలేసేదాన్ని అనమాట.
నేను కూడా వెళ్ళిన ఎవ్రీ ఏకాదశికి వెళ్తా, ఇప్పటికీ వెళ్తా నేను ఎవ్రీ ఏకాదశి.
అయితే మనకి దగ్గరేనమాట ఆ టెంపుల్.
సో చూద్దాం రేపు ఎలా ఉంటుంది అనేది.
అక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది మామ ఇస్కాన్లో ఏకాదశి ఫుడ్.
అవునా? ఓకేనండి, ఓకేనండి. మీరు కూడా మీ పూజా కార్యక్రమాలని మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇంకోటి ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉందంట మామ.
And thank you so much. ఈరోజు ఇలా ఉంది, రేపు ఎలాంటి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో మీరు చూద్దరు కానీ. And thank you so much, bye.
బాగుంది కదా?
నేను చేసిన కో అదే తింటున్నారు.
వాటర్
ఆ వాటర్ చూసింత గొంతులో గొంతులో ఉంది. సో అదనమాట. సో నేను చేసిన చిక్కుడుకాయ ప పచ్చడి కారం చూడాలనుకుంటే వైడిడి వెజ్ ఫుడ్లో పెడతాను, తప్పకుండా చూసేయండి. అండ్ మీరు కూడా ఫ్యామిలీతో అంతా కూడా మంచిగా స్పెండ్ చేస్తూ రేపు ఉన్న హాలిడేని పిల్లలతో స్పెండ్ చేయండి, ఫ్యామిలీతో స్పెండ్ చేయండి. వీలైనంత వరకు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much watching అండి.
మరి ఏం తింటాం?
బాయ్.
చాలేనండి.
తర్వాత చారు.
కొంచెం తినమ్మా, ఒక ముద్దే తిన్నావు కదా.
ఇది తిన్నా.
ఓకే, బాగుందా పచ్చడి? ఇదన్నమాట అక్క చేసిన చిప్స్, అక్క చేసుకుని వచ్చింది చిప్స్. అక్క అద్దరం కలిసి తిందాం అనుకున్నాం కదా, నువ్వు ఎప్పుడంతే అక్క.
నువ్వు వీడియో తీస్తున్నావు. అమ్మ అంటే నా బిడ్డకు తినిపించాలని కలిపా, చాలా మంది దాన్ని నేను తింటున్నా ఇంకా.
వెరీ గుడ్ వెరీ గుడ్, నువ్వు తింటమే మాకు కావాలి, నువ్వు తినమ్మా.
తింటా.
ఒక అక్క తెచ్చుకుంది పూజా సామాన్లు, రేపు ఏకాదశి కదా, తొలి ఏకాదశి అని అక్క తెచ్చుకున్న పూజా సామాగ్రి.
అలా నీకేమి ఏమి టిఫిన్?
అన్నని ఏంటి చెప్పు?
ఓన్లీ చారు.
ఓన్లీ చారేనా? కూరలు ఏం లేవద్దా? చిక్కుడుకాయ కూర ఇవేమొద్దా? ఏమి?
కడుపు వస్తుందా?
లే, అవి తిన్నా నేను.
నువ్వు తినేసాక నాకు చారు అన్నం పెట్టు.
చారు నీకు.